చాలా మంది అడిగేవి, అలాగే ఇంకా కొన్ని స్పెషల్ గా అనేది ఇప్పుడు రీస్టాక్ చేశానండి. ఏమేమి రీస్టాక్ చేశానని చెప్పి మీకు చూపిస్తాను. ముందు ఆ ప్యాకింగ్ ఏంటి అనేది ముందు ఓపెన్ చేస్తాను. సరే, మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఇప్పుడు Deepavali వస్తుంది కదా, చాలా మంది అడుగుతున్నారు అనమాట. మళ్ళీ బ్రాస్ ఐటమ్స్ కొన్ని ఇది తెప్పించాను. ఆ అలాగే కొన్ని కుబేర్ పాట్స్ కూడా అయిపోయి అవి కూడా తెప్పించాను. ఆ ఏమేమి రీస్టాక్ చేశాను ఇప్పుడు చూపిస్తాను. చాలా మంది కొన్ని ఐటమ్స్ అనేవి రీస్టాక్ చేశానండి. అవి ఏంటో ఒక్కొక్కటిగా చూపిస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరే, లేట్ చేయకుండా ఇప్పుడు ఏమున్నాయో చూసేద్దాం. ఇప్పుడు ఏంటంటే తెప్పించానంటే చా లాస్ట్ టైం నేను ముందుగా ఈ షట్కోణం పీటలు అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పీటలు, షట్కోణం పీటలు అంటే ఇక్కడ ఓం శరవణ భవ అని రాసి ఉంటది అనమాట. ఇది తెప్పించాను, అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి. అలాగే ఈ బేల్ దీపాలు ఇవి కూడా చాలా తెప్పించానండి, అవి కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి. మనం మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఎందుకు వెలిగించాలో చెప్తాను. సంతాన ప్రాప్తి కోసం, అలాగే అప్పుల సమస్యలు తీయడానికి, ముఖ్యంగా సొంత ఇంటి కల నెరవేరడానికి ఈ దీపారాధన చాలా బాగా ఉపయోగపడుతుందని నమ్మకంతో చేస్తే కనీసం ఒక పదకొండు వారాలైనా మంగళవారాలు కానీ షష్ఠీ తిథి రోజు కానీ మనం ఆ కృతికా నక్షత్రం ఉన్న రోజు మనకి చేస్తే కనుక చాలా మంచి ఫలితం వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి వేలు దీపాలు అన్నమాట. అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఓం అండి. ఇది మనకి తమిళనాడులో ఎక్కువ మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజిస్తారు కదా, అది ఓం అన్నమాట. మధ్యలో వచ్చేసి వేల్, స్వామివారు పట్టుకునే వేలం అంటే శూలం అంటారు దాన్ని. అది ఈ వెనకాల చూసారా మీకు డిజైన్ అనేది చక్కగా చిన్ని చిన్నిగా అనేది రబ్బీకి ఇచ్చారు. చాలా బాగున్నాయండి దీపాలు. అలాగే ఇక్కడ చాలా మంది అడిగింది, లాస్ట్ టైం తెచ్చాను, అది మళ్ళీ స్టాక్ అవుట్ అయ్యాయి, మళ్ళీ తెచ్చాను అనమాట. ఇవి కుబేర దీపాలు, స్టాండ్ స్టాండ్ తో ఉన్న కుబేర ప్రమిదలండి ఇవి. ఇప్పుడు మనకి ధన్తేరాస్ లక్ష్మీ పూజలు వస్తున్నాయి కదా, అలాగే మనం లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కదా, ఆ టైంలో చాలా చాలా మంచిగా ఉంటుంది ఇది వెలిగిస్తే. ఇక్కడ మీకు గమనిస్తే కుబేర మామూలు దీపం చూస్తే మనకి ఫ్లాట్ గా ఉంటాయి, కానీ కుబేర దీపాలు అనేవి పైకి ఎత్తినట్టుంటాయి. దీనికి కారణం ఏంటంటే మన ఇంట్లో ధన సంపద వృద్ధి చెందడానికి ఒత్తు అనేది ఈ విధంగా అంటే పైకి మనం ఇంకా ఎత్తి ఎదగాలి అనే ఉద్దేశంతో ఈ కుబేర దీపాలు అనేవి ఉంటాయండి. ఇక తర్వాత వచ్చేసి కాపర్ చెంబులండి.
ఈ సైజ్ ఉన్నాయి కాపర్ చెంబులు. అంటే మనకి దగ్గర దగ్గర ఒక ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటాయి కాపర్ చెంబులు. ఎంత బాగున్నాయి చూడండి. అంటే మనం ఇంటి బయట నీళ్ళు పెట్టుకోవడానికి, పూజ గదిలో నీళ్ళు పెట్టుకోవడానికి కాపర్ వాడితే చాలా మంచిదని చెప్తారు. ఎందుకంటే రాగి రాగి అనేది రాక వస్తుంది అనమాట. అంటే మనకి ఇంకా ఎక్కువగా వృద్ధి చెందేలా చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఒకళ్ళైతే ఆర్డర్ చేశారండి, అందుకని తెప్పించాను. ఇది శంకు చక్ర నామం దగ్గర వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చేసింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి తెప్పించాను కాబట్టి నెక్స్ట్ టైం నేను తెప్పించుకుందామని చెప్పేసి ఉంచేసాను అనమాట. అక్కడ మీకు ఆ చిక్కుడు ప్రతిదీ కూడా చాలా క్లియర్ గా ఉందండి మనకి నామాలతో సహా. ఇక తర్వాతది చాలా అందరికీ ఇష్టపడతారు కంపల్సరీ. చూడండి, రాగిదండి, రాగి కుబేరు కొంచెం అనమాట. ఇది చిన్న సైజు. ఇది ఎంత ఉంటదంటే ఒక two inches, two and half inches ఉంటది. ఇది two inches, two and half inches రాగిదండి. ఎంత బాగుందంటే నాకు భలే నచ్చిందండి. దీని విశిష్టత ఏంటంటే మీకు శంకు చక్ర నామం ఉంది. ఈ వెనకాతలు వచ్చేసి మీకు ముందు శంకు చక్రం నామం, ఇక వెనకాతలు వచ్చేసి మీకు ఇక్కడ కుబేరుని యొక్క యంత్రం ఉందండి. కుబేర యంత్రం ఉంది, గమనించండి చూడండి. ఇక్కడ మీకు కుబేర యంత్రం చక్కగా అనేది మంచి క్లియర్ గా రాశారు. మన పూజ గదిలో ఈ కుబేర కొంచెంతో మనం పూజ చేసిన ఆ స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పించిన, అలాగే ఆ ఇందులో ధాన్యం వేసి పెట్టిన, కాసు కాసులు వేసి పెట్టిన చాలా మంచిదండి. ఇంకా కుబేర కొంచెం ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక తర్వాత మీ అందరికీ తెలుసు, ఇవైతే చాలా రీస్టాక్ చేశాను, మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇవి మన ఛానల్లో చాలా మూవింగ్ అనమాట. ఇవేంటంటే కుబేర కుండలండి. మీకు ఏది కావాలన్నా, ప్రైస్ తెలుసుకోవాలన్నా కామెంట్ సెక్షన్ లో పిన్ చేయకండి. మీరు డైరెక్ట్ గా మీకు మీకు వాట్సాప్ నంబర్ కనబడుతుంది కదా, అక్కడ నాకు మెసేజ్ చేసేస్తే నేను మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీరు కమెంట్ సెక్షన్ లో పెట్టడం వల్ల అంటే అక్కడ నేను ఏం చెప్పడానికి ఉండదు, వాట్సాప్ నెంబర్ మాత్రమే పెట్టగలుగుతున్నాను. మీరు వాట్సాప్ చేసేయండి డైరెక్ట్ గా ఏమైనా కావాలంటే. చూడండి, గ్రీన్ కుబేర్ కుండల కుండ అంటాం అనమాట దీన్ని. ఇది వచ్చేసి మీకు మనకి లక్ష్మీదేవి పాదాలు అనేవి ఇందులో ఉంటాయండి. కుబేరుడికి ఇష్టమైన రంగు గ్రీన్ కలర్ కాబట్టి కుబేర ఆ పాట్ అనమాట. ఇది తెప్పించానండి. ఇది వచ్చేసి మనకి సాంబ్రాణి బేస్ మీద అనమాట. చాలా వెయిట్ అయితే మీకు చాలా ఎక్కువ ఉంది, చాలా స్ట్రాంగ్ గా ఉందండి. మన దగ్గర ఉన్న ప్రతి వస్తువు కూడా మంచి క్వాలిటీతో తెప్పిస్తానండి. ఎందుకంటే నాకు మాట రాకూడదు కదా, అందుకని ఈ విధంగా హ్యాండిల్ వచ్చేసింది మనకి చక్కగా డిజైన్. మన సాంబ్రాణి ధూప్ వేయడానికి, అంటే సాంబ్రాణి వేసుకోవచ్చు, కప్పు సాంబ్రాణి కానీ మ్యాజికల్ చార్కోల్ కానీ. అయితే లోపల డైరెక్ట్ గా కాకుండా ఒక ప్రమిద లాంటిది ఏదైనా పెట్టి వేసుకుంటే బాగుంటుంది అనమాట. క్లీనింగ్ ఈజీ అవుతుంది. లేదంటే ధూప్ స్టిక్ వెలిగించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే ఒకటి తెప్పించాను శాంపిల్ కి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది నాకు చాలా నచ్చి తెప్పించానండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ బ్రాస్ వస్తుంది. గ్లాస్ కిందన ఈ విధంగా చిన్ని స్టాండ్స్ అనేవి ఇచ్చారనమాట, డైరెక్ట్ గా మనం కిందన పెట్టకుండా. అలాగే దీని లోపల మనం ఆయిల్ అనేది వేసేయచ్చు. దగ్గర దగ్గర మీకు ఒక టూ హండ్రెడ్ వరకు ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది ఇందులో. ఇది ఏంటంటే మనం ఒత్తి అనేది వేసేటప్పుడు ఆ మనం చూసుకోకపోయినా చేసినా సరే కొండెక్కిపోతూ ఉంటుంది. అలాగే ఒత్తి చిన్నది అయిపోవడం, ఇది మనం కొన్ని దీపాలకైతే మధ్యలో ఒత్తున్నప్పుడు అది ఏం చేయాలో కూడా మనకు ఒక్కోసారి పైకి ఎత్తడానికి కూడా అవ్వదు అనమాట. కానీ దీనికి మనకి చూడండి ఏ విధంగా ఇచ్చారో. ఈ ఒత్తు అనేది మనకి ఈ విధంగా ఉంది కదా, మనకి ఎంత సైజ్ కావాలి ఒత్తి అని చెప్పేసి ఈ విధంగా మనం ఇక్కడ రొటేట్ చేసినట్టయితే ఈ విధంగా పైకి వస్తుందండి ఒత్తి. అలాగే ఈ విధంగా మనకి కిందకి వెళ్ళిపోతుంది. అయితే దీనికి మనం దలసరిగా ఉండే ఒత్తులనే వాడాలండి, సన్నం ఒత్తులు కాకుండా మనకి కొంచెం దలసరిగా ఉంటాయి కదా ఆ ఒత్తులు అయితే మనకి బాగా చాలా ఎక్కువ సేపు కూడా వెలుగుతుందండి. ఇది మనం గాలి వచ్చినా సరే ఎక్కడ మనం తులసమ్మ దగ్గర వెలిగించుకోవడానికి, మనం ఏదైనా పూజలు అవి చేసేటప్పుడు మనం దీపం వెలిగిస్తాం, అఖండ దీపం కింద వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది. దీనికి కూడా చిమ్నీ కూడా చాలా స్ట్రాంగ్ గా ఇచ్చారండి. ఈ విధంగా చూసారు కదా. ఇవండి ఈసారి తెప్పించిన పూజ ఐటమ్స్. ఏమైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని అయితే మాత్రం సింగిల్ పీసెస్ ఉన్నాయి కదా, అందుకని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అలాగే మీకు all over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ గా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేస్తే మీకు ఈజీగా పని అయిపోతుంది. అలాగే మీకు ఏ పూజా సామాగ్రి కావాలన్నా డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అదే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ మీకు ప్రోడక్ట్ చేయడానికి minimum ten to twelve days అయితే పడుతుంది కాబట్టి ముందుగానే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నేను పోస్టల్ ద్వారా మాత్రమే పంపిస్తానండి. మీకు కావాలంటే డిటిడిసి కొరియర్, వేరే కొరియర్స్ కూడా పంపిస్తాను. ఆ అమౌంట్ అనేది మీరు పే చేయవలసి ఉంటుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకుంటే నేను నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంతకు ముందు వీడియో నేను జవాదు కుంకుమ యొక్క ఉపయోగాలు ఏంటి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. అంటే తొమ్మిది రకాల కుంకుమలు పెట్టాను కదా, అప్పుడు చాలా మంది ఒక్కొక్క కుంకుమ విశిష్టత చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అందుకని ముందుగా ఒక కుంకుమ గురించి చెప్తున్నాను. అలా మీకు తొమ్మిది కుంకుమగా కుంకుమల గురించి కూడా వీడియోస్ వస్తాయి. ముందైతే జవాదు కుంకుమ అప్లోడ్ చేస్తున్నాను అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన.